సూపర్ స్టార్ మహేష్ బాబుతో రాజమౌళి తీయబోయే సినిమా ఆగస్టులో పట్టాలెక్కిపోతోంది. కానీ రిలీజ్ డేట్ మాత్రం 3 ఏళ్ల తర్వాతే అని తెలుస్తోంది. అయితే ఈ సినిమాకు ఎన్టీఆర్, రామ్ చరణ్ మూవీకి సంబంధం ఉందట. రాజమౌళి ట్రిపుల్ ఆర్ సెంటిమెంట్ నే ఫాలో అవుతున్నాడు. రిలీజ్ డేట్ కూడా ఫిలిం టీం ఫిక్స్ చేసినట్టు ప్రచారం జరుగుతోంది.
మహేష్ బాబు గుంటూరు కారం తర్వాత రాజమౌళి సినిమా చేయబోతున్నాడు. ప్రీ ప్రొడక్షన్ పనులే ఇంకా కాలేదు. ఈలోపు మహేష్ కూడా తన లుక్ మార్చుకునే పనిలో ఉన్నాడు. ఇంతలో ఈ సినిమాకు ట్రిపుల్ ఆర్తో లింక్ పెడుతూ ఓ ప్రచారం మొదలైంది. మహేష్ బాబుతో రాజమౌళి తీయబోయే సినిమా ఆగస్టు 9న లాంచ్ అవుతుంది. అక్టోబర్ నుంచి షూటింగ్ మొదలయ్యే ఛాన్స్ ఉంది. కాకపోతే ట్రిపుల్ ఆర్తో రిలీజ్ డేట్ విషయంలో లింక్ ఉంది. కథ విషయంలో ఇండియానా జోన్స్ క్రిస్టల్ స్కల్తో పోలిక పెరిగేలా ఉంది. ఆల్రెడీ ఆ మూవీలో కొన్ని సీన్ల రైట్స్ తీసుకున్నారని తెలుస్తోంది. బాహుబలి, ట్రిపుల్ ఆర్ రెండు కూడా పాన్ ఇండియా మార్కెట్ బెండ్ తీశాయి. ఇప్పుడు రాజమౌళి తీసే సినిమా పాన్ వరల్డ్ మార్కెట్ బెండ్ తీసే ఛాన్స్ ఉంది. అలాంటి మూవీకే ఇప్పుడు ఒక విషయంలో ట్రిపుల్ ఆర్తో సెంటిమెంట్ లాక్ అవుతోంది. అదే రిలీజ్ డేట్. ట్రిపుల్ ఆర్ 2022 మార్చ్ 25న రిలీజ్ అయింది. మహేష్ బాబు రాజమౌళి సినిమా కూడా 2027 ఫస్ట్ క్వార్టర్లోనే వస్తుందట. ఎగ్జాక్ట్గా అంటే మార్చ్ 25నే ఇనిషియల్ రిలీజ్ డేట్ అని ఫిక్స్ చేసింది ఫిల్మ్ టీమ్. దీంతో అదో సెంటిమెంట్ డేట్ అనేస్తున్నారు. మహేష్ బాబు కొత్త సాహసాలకు పాత రిలీజ్ డేట్తో లింక్ పెడుతున్నారు. ఈ ఏడాది అక్టోబర్లో రెగ్యులర్ షూటింగ్ మొదలైనా వచ్చే ఏడాది మొత్తం షూటింగ్కే కేటాయించాడట రాజమౌళి. ఇక గ్రాఫిక్స్ పోస్ట్ ప్రొడక్షన్ పనులకే ఏడాదికి పైనే టైం కేటాయించడంతో 2027 మార్చిలోనే ఈ సినిమా విడుదలయ్యే అవకాశం ఉందని తెలుస్తోంది.